Hello all, ఈరోజు వీడియోలో చపాతీలోకైనా పూరీలోకైనా లేదా అన్నంలో నంచుకొని తినడానికైనా మంచి వెజ్ క్యాలీఫ్లవర్ రెసిపీ చూపించబోతున్నాను. ఇలా కనుక చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా మరీ మరీ చేపించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి, సూపర్ అంటారు. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ క్యాలీఫ్లవర్స్ అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో వేడి నీళ్ళు వేసుకోండి, అందులో పురుగులు ఉంటాయి కాబట్టి అవన్నీ బయటకు వచ్చేస్తాయి. కొద్దిగా పసుపు వేసుకొని ఇలా ఎగరేసుకోవాలి. ఇలా అంతా ఎగరేసుకొని చేత్తో ఇలా కలుపుకొని కొద్దిసేపు రెండు నిమిషాలు పక్కన పెట్టేయండి. అందులో ఉన్న పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి. అవసరమైతే రెండు మూడు సార్లు బాగా కడగండి నార్మల్ వాటర్లో. వీటిని పక్కన పెట్టేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని కచ్చా పచ్చాగా వేయించుకోవాలి. ఫ్రెష్గా వన్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఇందులో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. కారం వేసుకోవద్దు, పచ్చిమిర్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. కింద మీద మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూసారా, సాఫ్ట్గా ఇలా ఉడికించుకోవాలి. ఎంత ఉండేది ఇంత అయిపోతుంది, అంటే సాఫ్ట్గా ఉడికిపోయిందని అర్థం, మెత్తగా. ఇలా ఉడికిపోయిన తర్వాత మూడు కోడిగుడ్లు పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. అంత రెసిపీకి మూడు కోడిగుడ్లు కావాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ కోడిగుడ్లంతా వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీచు వాసన అంతా ఆ తేమంతా పోయేదాకా బాగా కలుపుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెమ్మదిగా చూసారా ఇలా కలుపుకోవాలి. ఇంకా అంతేనండి. ఇది చపాతీ, పూరీలో లేదా పప్పుచారు, రసం, పప్పు ఏదైనా చేసినప్పుడు కర్రీస్ అందులో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు చలికాలం కాబట్టి దీని సీజన్ ఎక్కువగానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. Thank you.